కేంద్ర ప్రభుత్వ పర్యాటక, సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకలు సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో వైభవంగా బుధవారం నిర్వహించారు. ఈ వేడుకల్లో కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో రాజ్నాథ్ సింగ్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. త్రివిధ దళాల గౌరవ వందనం స్వీకరించి తెలంగాణ కళారూపాల ప్రదర్శనను తిలకించారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలైన బతుకమ్మ, బోనాలు, కోలాటం, మహిళల డప్పు నృత్యాలు, కొమ్మకోయ, గుస్సాడి, థింసా నృత్యాలను ఇందులో ప్రదర్శించారు. వేడుకల అనంతరం మాజీ ప్రధాని వాజ్పేయి విగ్రహాన్ని పికెట్లోని పార్క్లో ఆవిష్కరించారు. వేడుకల్లో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్తో పాటు కేంద్ర పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నృత్యాలలో ఒకటి. ఇందులో కర్రలను తాకుతూ పాటలకు అనుగుణంగా నృత్యం చేస్తారు. గ్రామీణ పండుగలు, ఊరేగింపులు, దేవాలయ ఉత్సవాల్లో మహిళలు సమూహంగా ఈ నృత్యాన్ని ప్రదర్శిస్తారు. పాటల రూపంలో పురాణ కథలు, దేవతల గాథలు వినిపిస్తూ భక్తి ఆనందాలను పంచే కళారూపం ఇది.
कोटलम संगीत गायन और लयबद्ध गतिविधियों का एक सुंदर मिश्रण है। कोल एक छड़ी का प्रकार है एवं यह नृत्य दो कोल के साथ किया जाने वाला एक मनमोहक नृत्य है। यह नृत्य रामनवमी के अवसर पर पूरे समुदाय द्वारा किया जाता है, जिसमें हर उम्र का सदस्य भाग लेता है।
मैं आग्रह करता हूं श्री बांदी संजय कुमार, माननीय राज्य मंत्री गृह मंत्रालय से, कृपया श्री जी किशन रेड्डी, माननीय कोयला एवं खान मंत्रालय का अभिवादन करें। और अब
Please like, share and subscribe.